Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఫండ్స్, ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఫండ్స్, ఈరోజు సెప్టెంబర్ 6, 2025కి సంబంధించిన వీడియో. మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మరి చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, రేట్లు అయితే చూద్దాం పదండి మార్కెట్లోకి వెళ్ళి. బేరం అయితే నడుస్తుంది. ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
1,02,000 అడుగుతుండ్రు.
వాళ్ళు అడుగుతుండ్రా? ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
1,02,000 వాళ్ళు 1,20,000 చెప్తున్నారు.
1,20,000 వీళ్ళు చెప్తున్నారు, 1,02,000 అడిగేటోళ్ళు అడుగుతున్నారు.
కొట్టుకునేటని చెప్తున్నా నీకు. ఇసుక బండి ఊరు పక్కల ఊరు నీకు అవదని చెప్తున్నా మేము. వస్తే మా ఊరికి వస్తాం, మేము ఇసుక మా ఊరికి వస్తాయి, వాళ్ళ ఊరు ఎద్దులు మా ఊరికి వస్తాయి. అట్లా మా
1,05,000 లాస్ట్ ఆడికి.
60 20 లేదు ఎద్దు అది. ఏం పూరు ఇట్లా చిల్లర పట్టేస్తుంది.
అమ్ముకో వద్దంటలేను, అమ్ముకో దినం లేదు, దినం లేదు.
నువ్వు అడుగు, ఒక మాట అడుగు, నువ్వు ఆ మాట
నువ్వు కూడా ఆడికే 1,05,000 నువ్వు కూడా
1,05,000 కాడ కూడా అడుగుతున్నారు.
1,02,000 అడిగినా అతను 5,000 అన్నాడు. ఆడి కూడా ఏం
ఎవరు? దుప్పాలే. 1,05,000 కాడికి అడిగిపోయారా?
ఆడికే బస్ ఇది.
మీరే ఆడుకున్నారు మళ్ళా?
మస్తు అయితే పో.
అవు, మీరే ఆడుకున్నారు? ఆడుకున్నారు మీరు?
నువ్వు 1,20,000 1,20,000.
1,20,000.
కిరాణి పోతావు అక్కడ కిరాణి.
నెంబర్ చెప్పు జరా, నెంబర్.
చెప్పురా నంబర్ నోట్ అడిగా
తగ్గు.
6281790988.
6281790988. ఏ ఇసుక కొట్టినా మీ ఊర్లే? ఎక్కువ ఇసుక బండే వ్యవసాయం సేద్యం కూడా చేసినాయి. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు, సేల్ కాకుండా కదా. మార్కెట్ అయితే ఈ వారం బాగానే ఉంది, రద్దీగా ఉంది, రైతులు బాగానే వచ్చిండ్రు అమ్ముకోనికైతే. నీవే ఎవరు?
గగ్గలపల్లి.
గగ్గలపల్లి, తాడూరు మండల, నాగర్కర్నూలు మండల, నాగర్కర్నూలు మండల.
నార్కల్ నార్కల్ నార్కల్.
ఎన్ని పళ్ళలో ఉంటాయి ఈ కోడలు ఇవి?
ఇది 2 పళ్ళ, అది 4 పళ్ళ.
ఇది 2 పళ్ళు, అవతలది 4 పళ్ళు. ఎంత రేటు ఉంటుంది?
1.30.
1.30. రేట్లు లేవుగా ఇప్పుడు.
లేవు కానీ ఇంకా కొంచెం
అడిగిపోయారు ఎవరండి మళ్ళా?
అడిగిపోయారు.
ఎంత అడిగిపోతున్నారు?
1,15,000 అడుగుతారు.
1,15,000 అడిగినరు, బాగానే అడిగిన రేటు అయితే. మరి నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 20కి అయితే ఇస్తాను.
1,20,000 కాడికి అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు?
సురేష్. సురేష్.
సురేష్. పని అయితే బాగోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
80 96 63 89 25.
8096638925. నాగర్ కర్నూలు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. యా ఊరు కోడలు? బిజినపల్లి. బిజినపల్లి మండల్, పోలేపల్లి నుంచి వచ్చినావు. ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి? 2 6 6 పళ్ళు. ఎంత చెప్తున్నావు రేటు మళ్ళా? 1.80. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? 1,30,000 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు ఫైనల్ మళ్ళా? 1.60 అయితే ఇస్తావు. పొడుసుడు తన్నుడు ఏమైనా ఉందా? రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు నీ పేరు? మొగులాల్. నెంబర్ చెప్పు సార్. 9398129854. బిజినపల్లి మండల్, పోలేపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. మొగులాలను కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా. యా ఊరు నీది?
చాగాపురం, నడిగడ్డ చాగాపురం.
యాశాగపురం, నడిగడ్డ అంటే ఇటిక్యాల మండల.
ఇటుకల మండలం.
ఎన్ని పళ్ళు వేసేట ఇవి?
నాలుగు నాలుగు వంటలు ఉన్నాయి.
4 పళ్ళు అయితే చిన్నగా ఉన్నాయి ఇంకా.
అంటే కోడగిత్తలు అన్నమాట. కోడగిత్తలు.
ఎంత రేటు? పోయిదా పని ఇట్లా? పైన పని పోయినా?
పని పోయినాయి, బండి పోయినాయి, గెడం పోయినాయి, మంచిగా పోతాయి.
అదే ఉడకం ఇంతే చిన్నగా ఉంటాయి ఇంకా.
చిన్న సైజు గిత్త కోడలు అన్నమాట.
అదే అదే అదే. ఏం పేరు నీ పేరు?
చిన్న దేవన్న.
చిన్నదేవన్న. ఏం తగ్గిస్తావు మళ్ళా?
70కి పైన వస్తే ఇస్తాము అనుకున్నా, లోపల చెప్పమని అంటున్నారు.
70,000కు పైన వస్తే ఇస్తావు.
నేను పైకి రావాలా.
మరి నెంబర్ ఉందా చెప్పు.
ఉంది. 9110 352494.
9110352494. చిన్నదేవన్నంట, చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
కాదు ఈడే ఇప్పుడు మనం.
ఎందుకు అమ్మినాడు రెడీ?
ఎట్లా?
1.20 చెప్పిన రెడీ.
1,20,000 అడుగుతాను.
6-6 వందలు ఉన్నాయి. ఇది 4 వందలు, అది 6 వందలు.
ఇంకా ఇది 4 అవతల 6 అడుగుతుండ్రా?
పని గ్యారంటీ.
బాగోతాయి పని?
1,20,000 చెప్పినా 1,00,000 అడుగుతున్నారు రెడీ.
లక్షకు అడిగితే నువ్వెంత ఉన్నావు? మన
ఇక 1,08,000 అయితే ఇస్తాం అనుకుంటున్నాం.
1.8 అయితే ఇస్తావు. పోతాయి పని అయితే బాగోతాయి.
పని గ్యారంటీ.
ఏ ఊరు మనది?
కొత్తపల్లి
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. పేరు వెంకట్రాములువి.
Venkatram.
ఎవరికైనా కావాలంటే వెంకట్రాములు నెంబర్ చెప్పు. వెంకట్రాములు
78 03 8843 43.
7816038843. సేల్ కాకుంటే వెంకట్రాములు కాంటాక్ట్ చేయొచ్చు, వ్యాపారం చేస్తాడు.
తీరా కృష్ణయ్య పట్టుకున్నాం.
అవి నీవేనా?
అవి మా గవి.
ఇవి కూడా ఇల్లవే. ఎట్లా ఇవి? 1,05,000. 85,000 అడిగితే 90,000 అయితే ఇస్తావు ఫైనల్. ఓ బాగోదా పని?
మంచిగా చెప్పాను.
నెంబర్ చెప్పు.
9392723335.
9392723335. సేల్ కాకుంటే కృష్ణ ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎట్లా?
ఏయ్
ఏమా మొగ ఒకరి మొగాలు ఒకరు చూసుకోరు.
110.
1,10,000 పోతాయా పని ఇట్లా?
పోతాయి బండి గ్యారంటీ, బండి అని.
బండి గిండి అని పోయినాయి. తూర్పు ఇవి. యా ఊరు?
Gokul Nagar.
Gokul Nagar, Maddur, Narayanpet జిల్లా. ఏం పేరు?
Ram.
రాములు. నెంబర్ చెప్పు.
6300 0 16 7719.
6300167719. సేల్ కాకుంటే ఈ రాముని కాంటాక్ట్ చేసి మాట్లాడాను. నేనెవరు ఎదురు అందిస్తున్నా? నేనెవరు దించారు? ఎట్లా? ఏమైనా ఎద్దులు బాలేవా? ఇట్లా నువ్వు బాలేవా? 90,000 చెప్పి 70కి ఇస్తావు. 70కి ఇస్తావా? ఎవరు కోడలు? నగర్దొడ్డి, మల్దకల్ మండల. ఎన్ని పళ్ళు వేసేటివి? ఇది 4 పళ్ళు, రైట్ సైడ్ది, లెఫ్ట్ సైడ్ది 6 పళ్ళు. ఎంత రేటు వీటికి? 1,05,000. ఎవరైనా అడిగిపోయారే మళ్ళా? ఎంత అడిగినారు? 85,000 కాడికి అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా? రౌండ్ ఫిగర్ 1,00,000 అయితే ఇస్తావు. పోయినా పని బాగా? మామూలుగా పోతాయా? బాగోతాయి. మరి తొందర అమ్ముతున్నావు?
ట్రాక్టర్ ఉంది, ఇంకా పని అయిపోయిందా? ఏం పేరు నీ పేరు? గంగన్న. నెంబర్ చెప్పు ఒకసారి నీది. 9550541008. సేల్ కాకుంటే ఈ నాగర్దొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నేను కాంటాక్ట్ చేసి మాట్లాడు.
మంచి లేడు.
లేడు ఈ పెద్ద మనిషి అంట ఇవి. ఎంత చెప్తున్నాడు?
ఒకటి 30 చెప్తున్నాను.
ఇట్లా నిలబడి. యా ఊరు మనది? మంతటి, నాగర్కర్నూలు పక్కల కదా. మండలం కూడా అదే, జిల్లా అదే. రైతా వ్యాపారం? వ్యాపారం. మరి అడిగిపోయారు ఎవరైనా వచ్చి? ఎంత అడిగాను? 1,10,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు? 1,30,000 అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు? వెంకట. నెంబర్ చెప్పు ఒకసారి. Number
phone number
funds Venkataiah 9010401366. Sale కాకుంటే వెంకటయ్యని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
యాడికి ఇస్తావు? చేతి చెప్పు.
ఇచ్చేదే చెప్పిన 35 చెప్పిన 36.
అవన్నీ వద్దు, 10 పడుతుంది. 25.
నేను ఒక్కటి 65 చెప్పిన.
యాడికి ఇస్తావు?
అడిగినా అడ్డం అడిగినా
20 లోపల చెప్పు. 20 లోపల చెప్పు.
20 లోపల.
లేదు అన్న, మనం కూడా అమ్మాలి కానీ
1.20 లోపు చెప్పంటున్నాడు వీటికి. 120 లోపు.
లోపల చెప్పు, లోపల చెప్పు, లోపల చెప్పు.
కాలు దోకాకే. ఎట్లా రేటు? 95. తూర్పు అవి. యా ఊరు మనది? నాగర్దొడ్డి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? 75, 80 కాడికి అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 90 ఇస్తే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు? నాగేష్. నెంబర్ చెప్పు ఒకసారి. 9912808145. తూర్పు ఎద్దులు కావాలంటే జర పెద్ద సైజు ఉన్నాయి. సేల్ కాకుంటే మాట్లాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి మరి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.